ఓం నమో వెంకటేశాయ. మేమైతే వాడపల్లి వెళ్దామని నిర్ణయించుకున్నాము 7 వారాలు. అయితే తెల్లవారుజామున 2 గంటల నుంచే తణుకు నుంచి బయలుదేరి 3 అయ్యేసరికి ఇక్కడికి వచ్చామండి. అప్పటికే ఎంతమంది జనం తిరుగుతున్నారు 7 ప్రదక్షిణలు. మేమైతే నామాలు పెట్టించుకొని తిరగడం మొదలుపెట్టాము. 7 ప్రదక్షిణలు, 7 కాయిన్స్, 7 పువ్వులు, అసలు ఏది అనుకుంటే అది జరుగుతుంది. ఈయన స్వయంభూ అండి. ఇక్కడ 800 సంవత్సరాల క్రితమే వెలిసారంట. అయితే ఇప్పుడిప్పుడు ఇంకా అసలు నిజంగా పెద్ద తిరుపతి లాగా అయిపోయింది ఈ గుడి. ఏది కోరుకుంటే అది జరుగుతుంది. 7 వారాలు తప్పకుండా చేసుకుంటే కనుక మనం ఏది కోరుకుంటే అది జరుగుతుందండి. ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఎక్కడెక్కడి నుంచో జనం వస్తూనే ఉన్నారు. అసలు చాలా టైం పట్టింది మాకు, కానీ అసలు తెలియలేదు ఆ దేవుడి సన్నిధిలో. మొదటి వారం పూజ అయితే చాలా బాగా జరిగింది. ఆయన దర్శనం అనుకున్నది అనుకున్నట్టు ఇలాగా 7 వారాలు కూడా బాగా జరగాలని కోరుకుంటున్నాము. అయితే బయటకు వచ్చేసరికి ఇంకా తిరుగుతున్నారు, వస్తున్నారు ఎక్కడెక్కడి నుంచి. ఈ రోజంతా శనివారం అంతా ఇలాగే ఉంటుందంటండి సాయంత్రం వరకు కూడా. ఇలా మా మొదటి వారం అయితే పూర్తి చేసుకున్నాము. ఎంతటి మహిమగల ఆయనండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.